అన్ని వర్గాల ప్రజలతో పాటు ఆటో కార్మికులకి కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని, వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తోందని Nellore R T C zonal chairman Sannapareddy Suresh Reddy తెలిపారు. నెల్లూరు ప్రధాన ఆర్టీసీ బస్టాండు సమీపంలోని సర్వోదయ కాలేజీ సెంటర్లో ఆటో స్టాండ్ ప్రారంభోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సన్నపరెడ్డి సురేష్ రెడ్డి విచ్చేశారు. ఆయనకి భారతీయ జనతా పార్టీ ఆటో యూనియన్ నాయకులు, కార్యకర్తలు, ఆటో కార్మికులు ఘనస్వాగతం పలికారు. బీజేపీ అధ్యక్షులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి, రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు పి సురేందర్ రెడ్డి, బీజేపీ నాయకులు మండ్ల ఈశ్వరయ్య, యూనియన్ నాయకులతో కలిసి సురేష్ రెడ్డి ఆటో స్టాండుని ప్రారంభించారు. అనంతరం భారతీయ జనతా పార్టీ ఆటో యూనియన్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సన్నపరెడ్డి సురేష్ రెడ్డి, వంశీధర్ రెడ్డిలు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు రామ్మోహన్, గౌరవ అధ్యక్షులు పెంచలయ్య, మండల అధ్యక్షులు మల్లి రవి, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఆటో కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన యొక్క ప్రభుత్వం అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క మేలు కోరి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయలకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా మనకి ఏదైతే అమ్మ ఒడి బదులుగా ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి పిల్లవాడికి కూడా పదమూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. స్త్రీ శక్తి పథకం కింద కూడా ఫ్రీ బస్సు పథకాన్ని కూడా ప్రవేశపెట్టి విజయవంతం చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆటో కార్మికులకి కొంత నష్టం జరుగుతుందని అనేక ప్రాంతాల్లో ఆటో కార్మికులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. అయితే మన ప్రభుత్వం స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టే ముందుగానే ఆటో కార్మికులకి ఇతర రాష్ట్రాల్లో ఏ సమస్యలు వచ్చినాయి, వాటిని ఏ రకంగా అధిగమించాలనేటువంటి విషయంలో ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. అందువల్ల ఆటో కార్మికులు కూడా ఈ ప్రభుత్వానికి సహకరించి మన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నాం కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఆటో కార్మికులకు కూడా న్యాయం చేస్తుందని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఎందువల్లంటే ఏ వర్గాన్ని కూడా ఈ ప్రభుత్వం ఉపేక్షించదు. రైతాంగాన్ని కానీ, పేదలను కానీ, కార్మికులను కానీ, మహిళలను కానీ, అన్ని వర్గాల యొక్క ప్రజలను కూడా మన ప్రభుత్వం దగ్గర డబ్బున్నా లేకపోయినప్పటికీ కూడా పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఆ యొక్క ప్రభుత్వంలో ఆటో కార్మికులకి పదివేల రూపాయలు ఇచ్చినప్పటికి కూడా రోడ్లు సరిగా లేక వాళ్ళపైన ట్యాక్సుల భారం విపరీతంగా వేసి ఆటో కార్మికులు నడ్డి విరవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రాగానే రోడ్లు రిపేర్లు చేసి ఇవాళ నాణ్యమైన రోడ్లు నేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దానికోసంగా ఇతోధిక సహాయం చేస్తూ ఉంది. అందువల్ల ఆటో కార్మికులకు కూడా ఈ యొక్క ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండవది, నెల్లూరు పట్టణంలో వేలాది మంది ఆటో మీద జీవనం సాగిస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ యొక్క దైనందిన జీవితంలో ఏ రకమైన సమస్యలు వచ్చినా కానీ భారతీయ జనతా పార్టీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మన ఆర్టీసీ బస్ స్టాండ్ కాడ ఉన్నటువంటి ఆటో స్టాండ్ని కొత్తగా సర్వోదయ కాలేజీ ప్రాంగణంలో షాపుల నిర్మాణం వల్ల దాని పక్కకి జరపాల్సి వచ్చింది. ఆ కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఆటో స్టాండ్ యూనియన్ అందరూ కూడా కలిసి దాని పక్కన నిర్మాణం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆ బ్యాంకు ముందు ఉన్నటువంటి కాలువను కూడా మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా మున్సిపాలిటీ దృష్టికి తీసుకెళ్లిన తర్వాత దాని పనులు కూడా వేగవంతంగా ప్రారంభం చేసి అక్కడ మన ఆటోలన్నింటి కూడా అక్కడ పెట్టుకునేదానికి అవకాశం కల్పించే విధంగా ఏదైతే మున్సిపాలిటీ గారు కావ మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు కూడా ఒక్కసారి ఆటో యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనం ఇక్కడ ఆటో స్టాండ్ని అక్కడి నుంచి మార్చేదానికి మనకు అందరికి కూడా సహకరిస్తూ ఇక్కడ ఉన్న ఇక్కడ గతంలో ఉన్నటువంటి సీనియర్గా ఆటో స్టాండ్లో పనిచేసినటువంటి వ్యక్తి కూడా దానికి సహకారం ఇవ్వడం, అదేవిధంగా మన పెంచలయ్య గారు గౌరవ అధ్యక్షులు ఆయన కూడా ఆ స్టాండ్ నిర్మాణం కోసం సహకారం చేయడం, అదేవిధంగా బాలాజీ బాలాజీ స్వీట్స్ వాళ్ళు కూడా మనకేంటంటే దీంట్లో సహకరించడం, ఇదంతా కూడా మనకు మంచి పరిణామం అని చెప్పి చెప్పి తెలియజేస్తూ వాళ్ళందరి సహకారంతో మనందరం కూడా ఈరోజు ఆటో స్టాండ్ని ఘనంగా ఇక్కడ ప్రారంభం చేసుకోవడం జరిగింది.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్ కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.